ఇంకొక విషయం, మన పార్టీలో 5 ఏళ్ళు పనిచేయనటువంటి వాళ్ళు, ఎక్కడ ఏ కార్యక్రమంలో చిల్లిగవ్వ ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు చాలామంది మేము అభ్యర్థులుగా ఈ శాసనసభ నియోజకవర్గంలో కావాలని చెప్పి అభ్యర్థిస్తూ ఉన్నారు. నేను మీకు ఒకటే మనవి చేస్తున్నా, మీకు అందరికీ బాధ ఉండొచ్చు. చాలామంది ఫోన్లో చెప్పారు ఎవరు వాళ్ళు అడగడానికి వీళ్ళడానికి అని. రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ అభ్యర్థిత్వాన్నైనా అడగడానికి ప్రజాస్వామ్యం కల్పించిన హక్కు. అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా వాళ్ళ టికెట్ల కోసమో వాళ్ళ దీళ్ళ కోసమో పోరాడంలో తప్పలేదు, కానీ మన వ్యక్తిత్వాన్ని హరించేటువంటి రీతిలో లేదా ఇక్కడ మిగిలిన వాళ్ళంతా పనిచేయలేనటువంటి వాళ్ళ అన్న రీతిలో వ్యవహరించింది మాత్రమే తప్పు అని చెప్పి నిలదీశామే తప్ప వాళ్ళ మీద కూడా వ్యక్తిగతంగా మాకు ఎలాంటి ద్వేషం లేదని చెప్పి మనం చేస్తున్నాం. అలాంటి వాళ్ళకు కూడా కొంతమంది చెప్పారు, గతంలో పాలకులు పనిచేయలేదు, మేము ఇస్తే పనిచేస్తాం 5 ఏళ్లలో, కాబట్టి అవకాశం టికెట్ అని. వాళ్ళకు ఒకటే మనం చేశాం, మాకు ఇవ్వండి, మా దగ్గర చాలా అన్ని రకాలుగా బలం ఉంది, మా దగ్గర అన్ని రకాలుగా మేము చాలా గొప్పగా ఉన్నాం, అడగడంలో తప్పు లేదు. ఒక శాసనసభ్యుడిగా మనం డెవలప్ చేశాం, తెలుగుదేశం పార్టీకి గౌరవం పెరుగుతుంది, తెలుగుదేశం పార్టీకే బలం చేకూరుస్తుంది. ఒక కార్పొరేటర్ల స్థాయిలో మొదలుకొని రకరకాలుగా అందరూ కూడా చాలా వరకు ప్రజాప్రతినిధిగా పనిచేసి ఉంటాం వివిధ సంఘాల్లో, శాఖల్లో. ఆ 5 ఏళ్లకి ఈ 5 ఏళ్లకి ఉన్న వ్యత్యాసాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత రేపు ఎమ్మెల్యే కావాలనుకున్న వ్యక్తులకు ఉండాలి. కానీ ఆ విధంగా కాకుండా గతంలో పనిచేయలేదు నేను పనిచేసి చూపిస్తానంటే మనల్ని, మన పార్టీని కించపరిచినట్లే తప్ప వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనం కోసం బలి చేయొద్దని చెప్పి నేను పదే పదే అభ్యర్థించా. ఆ విషయంలో మాత్రమే విభేదిస్తా, ద్వేషిస్తా, వాళ్ళతో పోరాడతాం తప్ప వాళ్ళెవరో అభ్యర్థులుగా ప్రకటించుకున్నందుకు, అభ్యర్థులుగా ప్రయత్నం చేసినందుకు ఏమాత్రం మనకి వాళ్ళ మీద ద్వేషము లేదు, వాళ్ళ మీద కోపము లేదు. ఎందుకంటే రాజకీయాల్లో అవకాశాలు వచ్చినప్పుడు ఎవరైనా ఎదుగుదామనేటువంటి ఆలోచన ఉంటుంది. వాళ్ళకి భగవంతుడు మేధస్సు ఇచ్చింటాడు, కొందరికి చాలా డబ్బు ఇచ్చింటాడు, లేదా చాలా రకాలుగా వాళ్ళకి రకరకాలు ఉంటాయి. ఆ ప్రయత్నాలు చేయడంలో తప్పు లేదు. కొన్ని విషయాల్లో మనం అందరికీ సమానం కాదు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒకరికొకరు కొన్ని కొన్ని విషయాల్లో విభిన్నంగా ఉంటారు. ఒక దాంట్లో ఒకరు గొప్ప ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. కానీ ఆత్మాభిమానంలో, అదేవిధంగా పనిలో మాకెవ్వరూ సాటి రాదని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తారు. వేరే దాంట్లో మనం పోటీ పడలేకపోవచ్చు. అదే కోవలోనే ఇక్కడ వచ్చిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా రేపు అందరినీ కూడా మనం అభ్యర్థించి కలుపుకొని పోదాం, రాండి పని చేయమన్నాం, ఇంకొక 5 ఏళ్ళు కష్టపడదాం, అందరూ కూడా ముందుకు సాగుదాం. కానీ మీరిచ్చే స్టేట్మెంట్లు, మీరు ఇచ్చేటువంటి మాట్లాడేటువంటి ఫిర్యాదులు ఏవైతే చేస్తున్నారో పార్టీకి కానీ అది సరైనది కాదు. నిజం ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. అభూత కల్పనలు ఎన్ని కల్పించినా అల్టిమేట్గా మరి నిజమే విజయం అవుతుంది, విజయం వరిస్తుందని చెప్పేటువంటి సత్యాన్ని గ్రహించమని మాత్రమే వాళ్ళందరినీ కూడా మీ అందరి తరఫున చేతులెత్తి అభ్యర్థిస్తూ ఉన్నా. దాంట్లో ఆ యొక్క విషయాన్ని గ్రహించమని చెప్పి భగవంతుడు కూడా వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పి కొంతమంది కోరుకుంటూ మనం ఎన్నికల్లో అందరూ కూడా కలిసి సమిష్టిగా పోరాడదాం. చాలామంది నా దగ్గర పదవులు పొంది కొన్ని కొన్ని విషయాల్లో దూరమైన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా మీరందరూ కూడా ఒకవేళ పార్టీ కలిసి వస్తే కలుపుకొని పోదాం. మీరు ఎక్కడ రాగద్వేషాలు పెట్టుకోవద్దండి, నేనే పెట్టుకోదలుచుకోలేదు, మీరు కూడా పెట్టుకోవద్దండి. అందరూ రాని, అందరూ సమిష్టిగా ఉందాం, యుద్ధం చేద్దాం. ఇక్కడ గెలవాలా, రాష్ట్రంలో మనం ప్రభుత్వం రావాలా అనే దీంతో అది వచ్చిన తర్వాత వేరే ఇతరత్ర మీ అవకాశాలకి ఎవ్వరు చెప్పినా చేసిన కష్టాన్ని నేను మర్చిపోను. ఒకవేళ వేరే రకంగా ఈ ప్రయత్నాలు చేశారు, భవిష్యత్తు కూడా ఇట్లా ప్రయత్నాలు చేస్తారు ఎట్లా అంటే మీ తరఫున నేను ఒక సైనికుడిగా పోరాడతాను. పనిచేసిన వాళ్ళకి గుర్తించాల్సిన బాధ్యత నా మీద ఉంది. దాంట్లో ఎలాంటి రాజీ పడే పరిస్థితి లేదు. మరి అందుకనే మనం ఈ రోజు నుంచి చాలామందితో మాట్లాడించాలనుకున్నాం. మీరు మాట్లాడితే రకరకాల మార్గాల్లో, ఆవేశంలో, ఆవేదనలో అది ఒక మరో మార్గానికి ఈ యొక్క సభ, ఈ సమావేశం పోతుందనేటువంటి బాధతో నేను ఒకటే మాట్లాడుతున్నా. మనం అందరూ కూడా సమిష్టిగా పోరాడదాం. ఎన్నికల్లో పోటీలో మనం ఉంటాం, ఉండి తీరాల్సిన అవసరం ఉంది. అందుకోసం మనం తప్పకుండా పోటీ చేద్దాం, ఇక్కడ గెలుద్దాం. గెలిచి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు కూడా నేను చాలామంది మన క్యాన్వాస్ కూడా పోయినప్పుడు అడిగారు, ఎంపీకి ఓటు, ఎమ్మెల్యేకి ఓటేసి మున్సిపాలిటీ కూడా ఓటు వేయండి అని చెప్పి అడుగుతున్నాను. అది మనం పోయినప్పుడు కూడా ఎవరైనా సరే రేపు రాబోయే మున్సిపాలిటీ కూడా ఓటు ఇవ్వాలని అడగాలి. కారణం ఏంటంటే ఎన్నికలైన తర్వాత వెంటనే ఏదో కాలువలు సరిగ్గా శుభ్రంగా లేకపోతేనో, నీళ్లు సరిగ్గా లేకపోతేనో మనం నిలదీస్తారు. ఒక శాసనసభ్యుడిగానో మనం ఏమైనా కానీ పోరాడచ్చు, కానీ మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది కాబట్టి ఇది మా చేతికి ఇవ్వండి అని చెప్పి ఆ రోజు అడిగామని చెప్పి ఈ రోజు నుంచి ఆ కోవలో కూడా జనాన్ని ఒప్పించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాకు నిజంగా 2014 ఎన్నికలు చూశాను, 6 ఎన్నికలు అయిపోయాయి. 6 ఎన్నికల్లో కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసాం. రేపు రాబోయేది 7వ ఎన్నిక. ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో పాటు మనం గెలవాలి, మన పార్టీ రావాలని చెప్పి ప్రజల్లో ప్రబలంగా ఉంది. అది మీరు కూడా ఎక్కడికి పోయినా కూడా, ఎక్కడ కార్మికుల దగ్గర పోయినా లేదా మధ్యతరగతి కుటుంబాల దగ్గర పోయినా, పూలు గుడిసెకు పోయినా పదే పదే వాళ్ళ అభిప్రాయం చెప్తా ఉన్నారు. అది చెప్పండి. తర్వాత ఈరోజు కొన్ని పార్టీలతో మనం పొత్తు వచ్చింది. మనం సెక్యులర్గా మతాతీత లౌకికవాదిగా ఉంటాం. సర్వమత సారాంశం ఒకటే, దేవుడు ఒకటే అనేది జీవించుకున్న వ్యక్తులం. ఒక మతానికో కులాన్నో ఏదైనా బలహీనంగా ఉన్నారని చెప్పి పెడితే బలహీనుల పట్ల మనం ఎప్పుడు ఉంటామనేటువంటిది కూడా మీరు భరోసా ఇచ్చిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే సిద్ధాంతాలు విధానాల పరంగా ఏ విధంగా ఉన్నా స్థానిక పరిస్థితుల్లో మన వ్యక్తిత్వాన్ని మనం హననం చేసుకునేటువంటి పరిస్థితి కాకుండా వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకున్నాయి. మనకు కూడా వ్యక్తిగతంగా కూడా కొన్ని ఆలోచనలు కూడా ఉంటాయి. ఆలోచనలో మనం పయనిద్దాం. ఇందుకు మీరందరూ కూడా ఈ రోజు నుంచి ఈ బూత్ లెవెల్లో కాన్సన్ట్రేషన్ చేద్దాం. బూత్ లెవెల్లో కాన్సన్ట్రేట్ చేసి యూనిట్ వాళ్ళు, క్లస్టర్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోండి. ఒకవేళ క్లస్టర్ ఇన్ఛార్జ్ కూడా భారం ఎక్కువ అవుతుంది, అతన్ని సలహాలు లేదా చెప్పినప్పుడు తీసుకుంటూ అది పరిశీలకులు కూడా వేసాం, వాళ్ళు కూడా మీరు కోఆర్డినేట్ చేస్తే యూనిట్ లెవెల్ నుంచి బూత్ లెవెల్ చూడండి. కొంతమంది పదవులు ఉన్నప్పటికీ కూడా యూనిట్ బూతుల్లో లేరు, వాళ్ళకు కూడా మళ్ళీ ప్యారలల్గా సమాంతరంగా బాధ్యతలు అప్పగిస్తాం. అందరూ కూడా పనిచేద్దాం. తర్వాత రాబోయే దీంట్లో మనం గెలవడం కాదు, 27,000 ఓట్లతో ఓడిపోయాం. 28,000 ఓట్లు. ఆ 28,000 ఓట్లతో ఓడిపోయినప్పటి నుంచి కూడా నాలో ఒకటి రగిలి పోతూ ఉంది. కారణం ఏంటంటే మనం అంత తప్పు చేయకుండా 20 అంటే 50,000తో కూడా ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. కరెక్ట్ కాదు కదా అని మనం మెజారిటీ నియోజకవర్గంలో పెంచుకొని పార్లమెంట్ సభ్యులు కూడా గెలిపించుకుంటే మనం మన అధినాయకులతో ఏదో కష్టపడ్డాం, ఇంత రిజల్ట్ తెచ్చామని చెప్పి మనం ఆయన దగ్గర చెప్పుకునేటువంటి ఆత్మ విశ్వాసం, ఆత్మస్థైర్యం మనకు వస్తుంది. ఆ కోవలో పనిచేయండి. 2019లో కొన్ని పొరపాట్లు జరిగాయి ఎన్నికల్లో. ఆ పొరపాట్లు తిరిగి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ప్రతి ఓటు విలువైనది. ప్రతి ఒక్క వ్యక్తిని మనం కలుద్దాం, మన యొక్క గత డెవలప్మెంట్ కూడా చెప్తాం, చెప్పి ముందుకి పోయే రీతిలో ప్రయత్నం చేద్దాం. ఈ రోజుకి ఇక 45 రోజులు ఎలక్షన్స్ ఉంటాయి. రేపో ఎల్లుండో ఎప్పుడో పార్టీ అధిష్టానం ప్రకటించవచ్చు. కానీ ఆ పార్టీ అభ్యర్థిత్వం ఖరారు గురించి మనం నిరీక్షించకుండా మనం క్షేత్రస్థాయిలో ఏ విధంగా పని చేసుకోవాలని, కొంతమంది వివిధ పనుల ఒత్తిడి వల్ల పూర్తిగా కాలాన్ని వినియోగించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనం చేస్తున్నారు. ఈ 45 రోజులు కష్టపడండి. ఈ 45 డేస్ మన రోజులు, మన ఇంట్లో ఒక పెళ్ళి అనుకోండి, లేదా కారం పెట్టుకున్నాం అని చెప్పి అన్ని పనులు వాయిదా వేసుకొని పని చేసుకునే రీతిలో మనం పోవాలా. తర్వాత ఎలక్షన్ కొన్ని నిబంధనలు ఉన్నాయి. డ్రమ్స్ కొట్టకూడదు, క్రాకర్స్ కాల్చకూడదు. కొంతమంది అత్యుత్సాహంతో మనం చెప్పినా వినకుండా ఆ కార్యక్రమం చేస్తే కేసులు పెట్టడం, మళ్ళీ రేపు ఎన్నికల్లో ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి వాటికి దూరం ఉందాం. ఆ స్థానికంగా పోయిన చోట మనం ప్రజల దగ్గర కూడా పోవడానికి లోకల్ వాళ్ళకు కూడా అవకాశాలు ఇద్దాం. ఇట్లా ప్రతి చోట మనకెక్కడ మేలు జరుగుతుందో, ప్రయోజనం ఒనగూరుతుందో ఆ విధంగానే ప్రవర్తించడానికి మనందరూ కూడా ముందుకు పోదాం. తర్వాత మరికొంతమంది ఈ ఎన్నికల్లో వాళ్ళ బాధ్యత కూడా రకరకాలుగా ఉంటుంది. ఆ రకరకాల బాధ్యతలో భాగంగా ఎప్పటికప్పుడు మీకు అప్రమత్తంగా ఉంటూ ఏ విధంగా ఏం చేయాలని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కమిషన్లో ఇంటింటికి పోయేకి పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ సభ పెట్టుకోవడానికి కూడా ఎన్నికల నిబంధనల వరకు అనుమతి తీసుకోవాలి. ఇట్లా చాలా ఆంక్షలు ఉన్నాయి. ఈ ఆంక్షలన్నింటినీ కూడా మనం ఏ విధంగా చేయాలని చెప్పి టీం పెట్టుకొని చేద్దాం. ఈరోజు రేపు మీ క్షేత్రస్థాయిలో ప్లానింగ్ చేసుకోండి, ఎట్లా ముందుకు పోదాం, ఆ బూత్లో మెజార్టీ ఎట్లా తెచ్చుకోవాలా, అక్కడ ఏ పార్టీ ఎవరున్నారనేటువంటి సేకరణ పుస్తకాలు తీసిపోయారు, ఇంకా కావాలంటే బుక్స్ తీసుకోండి. అవి ఒక 2-3 రోజుల్లో కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తే మనమంతా కూడా మళ్ళీ వేరే రకంగా తీసుకోవాలా. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాం. ఈ క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో మీరందరూ కూడా పని చేస్తారని చెప్పి, పని చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, మీరెవ్వరు కూడా నిరుత్సాహం పడాల్సిన అవసరం లేదు. ఎన్నికల్లో మనం ఈ నియోజకవర్గంలో గెలిపించుకోవడానికి మన సర్వశక్తులు వడ్డుదాం. నాతో పాటుగా మీరందరూ కూడా శ్రమించడానికి సిద్ధం కాండి. ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని చెప్దాం, స్థానిక శాసనసభ్యుని వైఫల్యాన్ని చెప్దాం, మనం చేసిన అభివృద్ధిని చెప్దాం, మనం చెప్పబోయేటువంటి 2 స్లోగన్స్ కూడా చెప్దాం. దీని మీద అందరూ కూడా దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటూ మరొక సమావేశం ఎన్నికల సందర్భంలో పెట్టుకుందాం. ఆ రోజు ఇండోర్ పెట్టుకొని డిస్కస్ చేసుకుందాం ఏ విధంగా చేయాలని. అందుకనే ఇంకా ఇదే బూత్ లెవెల్లో పనిచేయడానికి ఒకవేళ ఎక్కడైనా మనస్పర్ధలు మీలో మీకున్నా అవన్నీ పక్కన పెట్టి ఎవరి స్థాయిలో వాళ్ళంతా కూడా కష్టపడాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.